సృష్టినంతా కూడా రచించాడు. ఆయనకి సంకల్పం కలిగింది సృష్టి చెయ్యాలని, ఆయన చేశారు. ఆ సృష్టి ఏ విధంగా ఉన్నది అంటే పృథివ్యప్తేజో వాయురాకాశములనేటువంటి పంచభూతములు, అలాగే శబ్దస్పర్శ రూప రసగంధములనేటువంటి పంచగుణములు, త్వక్చక్షుశ్రోత్ర జిహ్వా ఘ్రాణంబులనేటువంటి జ్ఞానేంద్రియాలు, వాక్పాణిపాద పాయూపస్థలనేటువంటి కర్మేంద్రియాలు, మనస్సు బుద్ధి అహంకారములతో కూడి సత్వరజస్తమోగుణమయమై ఈ ప్రజా సృష్టి ప్రారంభమైంది. దీనికి కారకుడే ఆ పరబ్రహ్మ. పృథివ్యప్తేజో వాయురాకాశములు అంటే భూమి, అలాగే అగ్ని, వాయువు, ఆకాశము, నీరు, ఇవి పంచభూతాలు. అలాగే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనేటువంటి గుణములు. ఇంకా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియములంటే చర్మము, కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు. అదేవిధంగా ఇక కర్మేంద్రియాలంటే వాక్కు, చేతులు, కాళ్ళు, పాయు, ఉపస్థ అనే పేరు కలిగినటువంటి కర్మేంద్రియాలు. వీటితో పాటుగా మనస్సు, బుద్ధి, అహంకారము, సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణములు. వీటన్నిటి కలయికే సృష్టి. ఆ సృష్టి చెయ్యాలనేటువంటి కోరిక, సంకల్పం కలిగినప్పుడు ఆ పరమాత్మ చేస్తాడు. ఏమండి ఎందుకు చేశాడండి అంటే అది ఆయన ఇష్టం. ఆయన ఇచ్చగలిగినప్పుడు ఆయన సృష్టిని రచిస్తూ ఉంటాడు. జీవులన్నీ కూడా ఆయా కర్మలు అనుభవించటానికి అనుకూలంగా ఆ సృష్టిని రచిస్తూ ఉంటాడు. మరి పంచభూతములు.